కొందరు టీటీడీ మాజీ పెద్దలకు నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం కనిపిస్తుంది. ఈ అంశాలపై ఈరోజు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాంగ్రెస్ నుంచి తాళ్ళూరి విజయ్ కుమార్ గారు, ఎక్స్ ఏపీసీసీ జనరల్ సెక్రటరీ. నమస్తే అండి. అలాగే టీడీపీ నుంచి అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు జాయిన్ అయ్యారు. నమస్తే సార్. అలాగే జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి హేమకుమార్ గారు, నమస్తే అండి. ప్రముఖ విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ ఉప్పా లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు నమస్తే సార్. విజయ్ కుమార్ గారు, ఒకటి ఇంతకుముందు మనం లేవనెత్తినటువంటి ప్రశ్నల వాటిల్లో మీకే ఉన్నటువంటి మీ అభిప్రాయాలు మీరు చెప్పవచ్చు. దాంతోపాటు నేను కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తాను. 2021లో రివర్స్ టెండరింగ్ ద్వారా కేజీ 292 రూపాయల చిల్లరకి తీసుకున్నారు, కొన్నారు సార్ టీటీడీ వాళ్ళు. 392 రూపాయలు కేజీ. 2022 నెక్స్ట్ ఇయర్ 329 రూపాయలకే, అంటే తగ్గిపోయింది రేటు, 70 రూపాయలు పైన తగ్గిపోయింది అనమాట. ఇక 2023 వచ్చేసరికి ఏఆర్ డైరీ 319 రూపాయలకే కోట్ చేసింది, ఇంకొక 10 రూపాయలు తక్కువగా. సార్ నాకు తెలిసి ప్రత్యక్షంగా ఈ గత 3-4 సంవత్సరాలు ఏదైతే నేను ఇయర్స్ కోట్ చేశానో కేజీకి 150 రూపాయలు పెరిగింది సార్. అమూల్ తీసుకోండి, విజయ్ తీసుకోండి, ఏ బ్రాండ్ తీసుకున్నా కానీ కేజీకి 150 రూపాయలు పెరిగింది. ఏది బహిరంగ మార్కెట్లో 575 రూపాయలు కేజీ ఉండేది. ఆవు నెయ్యి గురించి నేను చెప్పేది, మళ్ళీ బఫలో గీ గురించి కానీ నేను మాట్లాడేది, ఎందుకంటే we use in our home, right? So now it is more than 700 rupees. ఇది నార్మల్గా అమూల్, విజయ లాంటివి వీటిల్లోనే స్వచ్ఛమైన అనేది చెప్పడానికి లేదు. అఫ్కోర్స్ దాన్ని మరీ అడల్ట్రేషన్ ఈ స్థాయిలో చేయరు, కానీ ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ అంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు చర్చించుకున్నాం. ఆయనకు ధూపదీప నైవేద్యాల కోసం ఇదే టీటీడీ ఇదే ప్రభుత్వంలో 1600 రూపాయలు పర్ కేజీ ఖర్చు పెట్టింది. అంటే అది స్వచ్ఛమైన నెయ్యి అని అర్థం. మరి సరే, ఏదేమైనా క్వాలిటీ కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు, కొద్దిగా టేస్ట్ తగ్గినా 319 అందులో సంవత్సరం సంవత్సరం తగ్గిపోతూ రావటం ఏంటి? అలాగే టెండర్ ప్రక్రియలో అనేకమైనటువంటి లూప్ హోల్స్, ఇంతకుముందు ఉన్నటువంటి గత దశాబ్దాలుగా ఉన్నటువంటి టెండర్ ప్రక్రియలో ఉన్నటువంటి రూల్స్ అన్నింటినీ కూడా మార్చడం జరిగింది. అందువలనే ఈ అనర్థం జరిగిందంటానికి సర్కమ్స్టాన్సెస్గా బయట బేసికల్గా ప్రస్తుతం ప్రాథమికంగా కనబడుతుంది. ఒక్క ఎగ్జాంపులే, 250 కోట్ల రూపాయలు పర్ ఇయర్ టర్న్ ఓవర్ ఉండాలి, దాన్ని 150 కోట్లకు మార్చారు. అలాగే 15 లక్షల టన్నులు ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ ఉండాలి, లేదా లీటర్లు, అది 8 లక్షలకి మార్చేశారు. సో ఈ రకంగా కెపాసిటీని మార్చడం ద్వారా చిన్న ప్లేయర్స్ కూడా, అంటే కెపాసిటీ లేనటువంటి ప్లేయర్స్ కూడా ఎంటర్ అవడానికి అవకాశం కల్పించడం ద్వారా అనర్థాలు జరిగినాయి అనేది ప్రాథమికంగా ఇక్కడ కనబడుతుంది. అలాగే ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది. వీటన్నిటి మీద మీరు మాట్లాడచ్చు.
సరే, టిటిడి బోర్డు మెంబర్స్ అందరిని కూడా గవర్నమెంట్ వేస్తుందండి. గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా టిటిడి బోర్డులో ఎవరో రారు. దానికి కూడా ఏంటంటే వివిధ రాష్ట్రాల నుంచి వివిధ రంగాలకు చెందిన వాళ్ళు వేస్తారు. కనుక ఈ టిటిడి బోర్డులో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే వారి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఈవోను కూడా వాళ్ళే వేస్తారు, స్టాఫ్ను వాళ్ళే వేస్తారు. అందుకని ఏంటంటే ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి అది ఆపాదించడం అనేది కామన్. తర్వాత సుప్రీంకోర్టు అడిగిన దాంట్లో మీరు లడ్డు ఇప్పుడు కల్తీ నెయ్యి కోసం అందరూ మాట్లాడుతున్నాం, కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే కల్తీ లడ్డు కోసం అడిగిందండి. కల్తీ లడ్డూలు బయటికి వెళ్ళిపోయా, తిన్నారా లేదు. ఇప్పుడు ఆ టైంలో వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా చాలా మానసికమైన వేదనలో ఉన్నారు. మేము దేవుడి కోసం వెళ్ళి దేవుడి యొక్క పూజల్లో పాల్గొని, ఆ దీవెనలు పాల్గొని తీసుకుని దర్శనం చేసుకుని వచ్చామని ఆత్మసంతృప్తి ఉన్న వాళ్ళకి మా యొక్క శరీరాలు, మా యొక్క మా ఆత్మలో కలుషితం అయిపోయా అని ఆందోళన ఉన్నారు. నా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ గవర్నమెంట్, ఆ ఎన్డీఏ కూటమి ఆ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీల్లో చెప్పడం కూడా అనేది మరి అది ఆయన ఏ విధంగా అంటే జనరల్ గా ఒకటాకి ఇచ్చారా లేకపోతే అది చాలా సీరియస్ విషయాన్ని అవలేలుగా చెప్పేశారు. చెప్పిన దాన్ని అలా రేజ్ అయింది. తర్వాత మీరు చెప్పిన దాని ప్రకారం ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఒకటే పాటిస్తే ఒకటే చూస్తుంది, ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో. అదే కంపెనీ 3 సంవత్సరాలుగా డిక్రీజ్ చేసుకుంటూ వెళ్తుందంటే ఎందుకు డౌట్ రాలేదు ఉన్న పాలకులకి? తర్వాత నైవేద్యానికి ఉపయోగించేదేమో 1600 ఏంటి, దీనికి 320 రూపాయలు అయితే 320 రూపాయలు ఏంటి? ఇది డౌట్ రావాలి కదా. ఇప్పుడు విజిలెన్స్ ఉంటుందండి, ఎక్కడ విజిలెన్స్ ఉంటుంది? టికెట్ల దగ్గర విజిలెన్స్ ఉంటుంది, స్పెషల్ దర్శనానికి విజిలెన్స్ ఉంటుంది, లేకపోతే ఆ టికెట్లు అయినా తప్పుడుగా అమ్ముతున్నారు విజిలెన్స్ ఉంటుంది. అసలు విజిలెన్స్ ఉండాల్సింది పూజా సామాగ్రి మీద, ఇలాగే వచ్చే లడ్డూల మీద ఉండాలండి. కానీ ఆ విజిలెన్స్ వదిలేసి ఈ విజిలెన్స్ పట్టుకుని ఎక్కడ మిగిలితే ఇప్పుడు టీటీడీకి అపర కుబేరుడు అండి వెంకటేశ్వర స్వామి. ఆయన విషయంలో ఎందుకు పొదుపు పాటించారు, ఎందుకు రివర్స్ టెండరింగ్కి వెళ్ళారు? అది డౌట్ వస్తుంది, పాలకుల మీద డౌట్ వస్తుంది. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు చైర్మన్ గారు, ఆయన ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న గారు. అంతకుముందు ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి గారు, ఆయన ఎవరు? వీళ్ళకి విశ్వాసం, అందరూ ఆయనకి విశ్వాస పాత్రలు ఉన్న వాళ్ళే పెట్టారు కదా. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి మీద ఇంత ఎలిగేషన్ రాలేదు కదా, వస్తే కొండల మీద వచ్చిందేమో కానీ టీటీడీ భూములు కొండల మీద వచ్చిందే కానీ ఈ ఇన్వాల్వ్మెంట్ అయినా వీటి మీద రాలేదండి ఎప్పుడు. మరి ఎందుకు ఇంత వెళ్ళాల్సి వచ్చిందో అర్థం. నేను కూడా అనుకోవడం ఏంటంటే ఆయన కూడా ట్రూ క్రిస్టియన్ ఏం కాదండి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఒక నోటీస్ చేయాలి మీరు అందరూ, ఎందుకంటే ఆయన టైంలో దళితులు కానీ క్రిస్టియన్ కానీ చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా దాడులు జరిగాయి. 27 ఎస్సీ పథకాలు ఎత్తేసాడు ఆయన. మీకు ఆయనతో ఉన్న చెల్లి ఇప్పుడు మతపరంగా, ఇది మతపరంగానే జరుగుతుందండి ఈ విషయం కూడా. ఈ విషయం, ఇది లడ్డు విషయం కూడా మతపరంగా, అందుకే ప్రకాష్ రాజ్ కూడా అందుకే రియాక్ట్ అయ్యాడు. ఇప్పుడు ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి, తర్వాత కమ్యూనల్ భావాలుగా కనబడుతున్నారు అనేసి వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే ఆయన కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి కాబట్టి ప్రకాష్ రాజ్ గారు రియాక్ట్ అయ్యారు. అదే ప్రకాష్ గారు రియాక్ట్ అయింది, ఇవాళ సుప్రీంకోర్టు కూడా రియాక్ట్ అయిందండి. దీనికి రాజకీయాలు ఆపోజిద్దు అనేసి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే సార్, కేంద్రం దీని విషయంలో సీరియస్ గా లేనట్టు అనిపిస్తుంది. మీరు గమనించండి, ఏదైనా ఏ మూల జరిగినా సరే భారతదేశంలో వెంటనే అమిత్ షా గారు రియాక్ట్ అయిపోతారు, ఆ వెనకాల మోడీ గారు రియాక్ట్ అయిపోతారు, ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న అందరూ రియాక్ట్ అయిపోతారు. మరి ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? పీఠాధిపతులు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? మేజర్ పీఠాధిపతులు ఎవరు? చిన్నజీయర్ స్వామి గారు రియాక్ట్ అయ్యారా? అసలు దీంట్లో పూర్వాపరాలు ఏంటో కూడా ఎవరికి అర్థం కావడం లేదు. కోర్టు కూడా ఈవేళ మంచి క్వశ్చన్ వేసింది. నేను అనుకోవడం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వేగంగానే ఉండరు, కానీ ప్రజల విశ్వాసాలు దెబ్బతింటాయని ఆయన ఏదో ఆలోచించి చెప్పే ఉంటారనుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రిగా, ఒక ముఖ్యమంత్రి అంటే ఆయన మాటే చట్టం. అంటే ఇంత ముందున్న ముఖ్యమంత్రి లాగా ముఖ్యమంత్రులకు ఉండే స్టాంటిటీ గత 5 సంవత్సరాలుగా మనం కోల్పోయింది కాబట్టి మనం అలాగే వేగంగా ఉండొచ్చాం, కానీ వేగంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అది జరిగే ఉంటుంది, అది బయటకు కూడా వచ్చే ఉండొచ్చు. అవన్నీ విషయాల్లో కూడా కేంద్రం దీని మీద సీరియస్ గా తీసుకోవాలండి. కేంద్రం దీని మీద సీరియస్ గా ఉన్నట్టు లేదు. నీకు నా దగ్గర 4-5 పేపర్లు ఉన్నాయని ఆ కేంద్ర ప్రభుత్వం తరపున తుషార్ ఆతిథ్య గారు అన్నారంటే ఇంకంతకన్నా ఇంకేముందండి? ఎంత సీరియస్ అండి ఇది. ఆవిడ మన వెంకటేశ్వర స్వామి అంటే వాళ్ళు బాలాజీ గారు అంటారు, వివిధ దేశాల నుంచి కూడా వస్తారు. ఆ విషయంలో వచ్చే కోర్టుకు వచ్చే లాయర్ గారు, అంత పెద్ద లాయర్ గారు, ఆయన కింద ఎంతమంది 20 మంది అసిస్టెంట్లు ఉంటారండి. సుప్రీంకోర్టు అంటే జోక్ అండి. ఒక నా దగ్గర 2-3 పేపర్లు ఉన్నాయంటే దీని మీద సీరియస్నెస్ లేనట్టే కదా. మీరు మీరు తన్నుకు చావంటారు అని మన రాష్ట్రంలో మనం వదిలేశారు. ఇప్పుడు రెండు కళ్ళు లాగా ఉంది ఇక్కడ, టీడీపీ ఒక కన్ను, వైసీపీ ఒక కన్ను. ఇలాగా డబుల్ ప్లే బీజేపీ ఆడడంలో మన యొక్క ప్రజలు ఎప్పుడు కూడా బకరాలు చేసేస్తున్నారండి. ఆ విషయంలో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎంత వాళ్ళు మత విద్వేషాలు, మత రంగు పులుకుందన్నా ఆంధ్రప్రదేశ్లో అది సాధ్యం కాదండి. ఎందుకంటేనంటే మనకి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేది 5 ఏళ్ళుగా పొల్యూట్ అయిపోయింది కాబట్టి మనం ప్రభుత్వం మన యొక్క రాష్ట్రాన్ని మనం పునర్నిర్మించుకోవాలి, రాష్ట్రాన్ని మనం ముందుకు నడుపుకోవాలనే ఉద్దేశంతో నడిచారు. ఇప్పుడు సిట్ అంటారా? సిట్ అనేది ఇప్పుడు ఎందుకు ముందే లేదని సుప్రీంకోర్టు అడిగింది. ఇప్పుడు వాస్తవంగా ప్రజాస్వామ్యంగా ముందే సిట్ వేస్తే ఇప్పుడు ఇది వచ్చింది అంతా కూడా 10 రోజులు బట్టి కదండి జరుగుతుంది. అసలు 2 నెలల గ్యాప్ లో ఎన్నెన్ని జరిగా మనకేం తెలీదు. ఇప్పుడు ఆపద్ధారమ ప్రభుత్వం అంటారు, ఆపద్ధారమ ప్రభుత్వం అయినా రెగ్యులర్ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం ఉండగా నడుస్తుంది. మీకు ఎప్పుడైతే ఒక ఇక్కడ ఎల్పి ఎల్ఓపిగా అనుకుంటారో అప్పుడే ఆయన రాజీనామా చేస్తాడు, రాజీనామాకి వెళ్తాడు. అప్పుడు దాకా ఆయన చెప్పింది నడుస్తుంది. ఎలక్షన్ అంటే సీఎం నడవదేమో కానీ అన్ని విషయాలు కూడా నడుస్తుందండి. ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేయలేదు, ఎంతమందిని మళ్ళీ రివోక్ చేసుకోలేదు సీఎం గారు. ఈ విషయంలో ఏంటంటే టీటీడీకి స్టాంటిటీ ఉండాలి. టీటీడీలో ఉన్నది స్వయం ప్రతిపత్తి అని పేరుకి చెప్తే బోర్డు విషయంలో స్వయం ప్రతిపత్తి లేదు కదా, టెండర్ల విషయంలో స్వయం ప్రతిపత్తి లేదు కదా. ఆ విషయంలో మనం ఎప్పుడు కూడా ముందు ఆవు నెయ్యి అనేది అంత తక్కువ 1600 ఎక్కడండి నైవేద్యంది.
ఈ మన లడ్డూలో పెట్టింది 320 రూపాయలు ఎక్కడండి? దాని వ్యత్యాసం చూడాలి కదా. రివర్స్ టెండరింగ్ అంటే పోలవరం లాగా అయిపోయిందండి ఇది. పోలవరం కూడా రివర్స్ అయిపోయింది.
విజయ్ కుమార్ గారు, మీరు సరైన పాయింట్ టచ్ చేశారు. యాక్చువల్గా పాలక మండలికి పేరుకే తప్ప ఎటువంటి అధికారాలు, నిర్ణయాధికారాలు, తీర్మానాలు వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవటం అనేది లేకుండా పోయిందంట. ఏది గత ప్రభుత్వ కాలంలో, ముఖ్యంగా ఇంతకుముందు ప్రభుత్వ కాలంలో కూడా జరిగే ఉంటుంది. కానీ ఇక్కడ only two players, either EO or chairman of TTD. మీరు అన్నట్లుగా ఆల్రెడీ వాళ్ళకున్న రిలేషన్స్ మీరు చెప్పారు, కుటుంబ సభ్యులే వాళ్ళు. పక్కన పెడితే వాళ్ళిద్దరి నిర్ణయమే ఫైనల్.
అవును,
యాక్చువల్గా పాలక మండలి కూడా అన్ని వ్యవహారాల్లోనూ చూసుకోలేదు కాబట్టి దీనికి దేనికి దానికి కమిటీస్ ఉంటాయంట సార్. కమిటీస్ వేస్తారట. Purchase committee, engineering committee, ఏది ఏమైనా పనులు చేయాల్సి వస్తే కనుక, అలాగే estates committee, appeals committee, SWIM governing committee, విద్యా కమిటీ, ఇలాగ ఇంకా బోలెడన్ని కమిటీలు.
అవునండి.
ఆ కమిటీలు ఇచ్చిన నివేదికల్ని పాలక మండలి పరిశీలించి ఆ తీర్మానాలను ఆమోదించాలా లేదా అనే అది యాక్చువల్ ప్రాసెస్. కానీ అటువంటిది ఏమీ జరగకుండా ఇద్దరు వ్యక్తులు తీసుకునేటటువంటి నిర్ణయాలతోనే అన్నీ జరిగినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పర్చేసింగ్ కమిటీ ఉందండి, చాలా కీలకమైంది. అక్కడ అన్నప్రసాదాల్లో వాడేటటువంటి నెయ్యి దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి కదా, యాలకులు, జీడిపప్పు, కిస్మిస్, ఇటువంటివన్నీ కూడా. ఇవన్నీ ఎంత కొనాలి, ఎలా కొనాలి, దీని టెండర్ విధానాలు ఏంటి, ఇవన్నీ కూడా పరిశీలించాలి వాళ్ళు. పరిశీలించి అక్కడికి వెళ్ళి, అలాగే టెండర్లో కూడా రెండు రకాలు ఉంటాయండి సార్. వెంటనే టెండర్ ప్రక్రియ ఉండదు, బిడ్డింగ్ వేయటం. First technical bid okay అయితేనే ఫైనాన్షియల్ బిడ్, ఆర్థికపరమైనటువంటి బిడ్ వేసేది. టెక్నికల్ బిడ్ ఏంటది, వాళ్ళకి ఆ కెపాసిటీ ఉందా లేదా, వాళ్ళ హిస్టరీ ఏంటి, వాళ్ళకి ఆ యంత్ర సామాగ్రి ఉందా లేదా, వాళ్ళకి ఆ క్వాలిటీ ఇచ్చేటటువంటి కెపాసిటీ ఉందా లేదా. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే ఫైల్ సమర్పిస్తారో మళ్ళీ దాన్ని బ్యాక్ చేసుకోవడానికి అక్కడికి వెళ్ళాలి వీళ్ళు. ప్రత్యక్షంగా వెళ్ళి వీళ్ళు డాక్యుమెంట్లో ఇచ్చిన దానికి అక్కడ ప్లాంట్లో ఉన్నదానికి మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఓకే అంటేనే ఫినాన్షియల్ బిడ్కి ఓకే చేస్తారు. ఏది ఆర్థికపరమైన, ఏది ఎంతకి ఏ ధరకి ఇస్తాం అనేది ఇంత ప్రాసెస్ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా జరగకపోవడం మూలంగానే ఈ రకమైనటువంటి పరిస్థితి దాపురించింది అనేది ప్రాథమికంగా సిట్టుకు వచ్చినటువంటి సిట్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు ఉంది. ఇప్పుడు ఆధారాలు సేకరించే పనులు ఉన్నారు. మీరు రైజ్ చేశారు కాబట్టి చెప్తున్నాను సార్, కంక్లూడ్ చేయండి సార్ విజయ్ కుమార్ గారు.
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు ఈ విషయంలో మటుకు ప్రజలకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం కనబడుతుంది. దాని విషయంలో మటుకు ప్రభుత్వం ఇప్పుడు సుప్రీంకోర్టు వేళ చెప్పింది కాబట్టి మళ్ళీ గురువారం మళ్ళా దాన్ని ధర్మాసనం మళ్ళీ దాన్ని టేకప్ చేస్తుంది. నేనంటే ఏంటి సార్, సిబిఐ అయినా సిట్ అయినా సరే వాస్తవాలు తెలియాలంటే దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక భరోసా ఇవ్వాలి, మేము దీన్ని ఖచ్చితంగా మేము దీన్ని నిగ్గు తెలుస్తామని చెప్పాలి. అలాగే సెకండ్ ఒపీనియన్ తీసుకున్న సెకండ్ ఒపీనియన్ కూడా ఏవైతే ఆ శాంపిల్స్ ఉంటాయి, శాంపిల్స్ అన్ని ఉంటాయండి, లడ్డు శాంపిల్స్ ఉంటాయి, గీ శాంపిల్స్ ఉంటాయి, ఈ రెండు కూడా ఇంకోసారి ఇంకొక ఒపీనియన్ పంపించాలి. ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించాలి, మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా పార్టీలు తమ యొక్క పరిధిలో ఉండాలి. ఇప్పుడు ఎందుకంటే ఒకటిసారి జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్స్ ప్రతినిధి కాదు. ఎందుకంటున్నానంటే నేను ఒక ఎస్సీ వాడిగా చెప్తున్నాను, మీకు 5 ఏళ్లలో కూడా 27 పథకాలు ఎత్తేస్తాడు ఆయన. పాస్టర్లకి జీతం అని చెప్పి మోసం చేశాడు. అదేం కాదు, మీరు అసలు అతన్ని ఒక క్రిస్టియన్ గా చూడొద్దని చెప్తాను. ఇప్పుడు షర్మిల గారు కూడా అదే చెప్పారు, ఆయన వ్యక్తిత్వం వేరు, ఆయన వేరు. ఆయన ఇప్పుడు ఆయన డిక్లరేషన్ అంటే తప్పే, డిక్లరేషన్ తప్పేటండి. ఇప్పుడు మీరున్నాను, మీ టీవీలో ఉన్నాను, మీకు అవకాశం ఇచ్చేదాకా నేను ఉండాలి, ఎందుకంటే నేను ఇష్టపడి వచ్చాను అంతే కదా. ఇప్పుడు మీరేం పాటిస్తే మీ నిబంధనలు, మీ టీవీ ఏం పాటిస్తే నేను అదే పాటించాలి, దానికి ఉభయం ఉండాలి. అలాగే మన వ్యక్తిత్వం ఒక దిక్కుకి ఒక చోటకి వెళ్తున్నామంటే అక్కడ ఇప్పుడు ఒకసారి సార్ ఇంతకుముందు ఫ్యాంట్లు వెళ్ళేవారు, తర్వాత రూల్స్ మార్చారు కదా, పంచులు పెట్టారు కదా, అందరూ పంచులు కొట్టుకుని వెళ్తున్నారు, ఫ్యాంట్లు ఇచ్చుకున్నవాడు కూడా అందరూ పంచులు కొట్టుకు వెళ్తున్నారు కదా. అంటే అక్కడ ఒక నిబంధనలు ఉంటాయి, ఆ నిబంధనలు మనం పాటించాలి కంపల్సరీగా. ఆ డిక్లరేషన్ నేను ఏమను, లేకపోతే డిక్లరేషన్ నేను అడిగాను, నన్ను అడిగారు కాబట్టి నేను ఆగిపోయాను, నన్ను ఎందుకు రానివ్వలేదని ఒక పొలిటికల్ ఒక మీకు సొంత ఛానల్ ఉంది, సొంత టీవీ ఉంది కాబట్టి ఇష్టానుసారంగా చాలా టూ మచ్ గా మాట్లాడుతున్నారు.
Okay Vijay,
ఈ విషయం మటుకు ప్రభుత్వం సరైన చర్య తీసి, ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే దీని మీద బ్యాడ్ ప్రచారాలు ఆపాలి. అది తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ లడ్డు విషయంలో కూడా ఖచ్చితమైన విషయాలు బయటికి రావాలంటే సిట్ ఒకటే కాదు, దీని మీద రిటైర్డ్ జడ్జి కూడా వేయాల్సిన అవసరం. సిట్ అంటే ప్రభుత్వం ఏం చెప్తే ఇది నడుస్తుంది. ఒక స్వతంత్ర ప్రతిపక్ష సంస్థ, సిబిఐ అని కాదు, స్వతంత్ర ప్రతిపక్ష సంస్థ వేయగలిగితే, ఒకవేళ అది సీల్డ్ కవర్ లో పెట్టి సుప్రీంకోర్టు సమర్పించగలిగితే వచ్చే రిఫార్మ్స్ కూడా గట్టిగా చేసి నడిస్తే బాగుంటుంది. ఎందుకంటే గతం కథ అయిపోయింది, అది అయిపోయింది. ఇక నుంచి కూడా టీటీడీ మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం స్టాంటిటీ ఉండాలంటే, నడవాలంటే ఈ విషయంలో కొద్దిగా తెగేదాకా లాక్కుండా జాగ్రత్తగా మత విశ్వాసాలు కావాల్సిన విషయంగా చేసిన మనకి ఇప్పుడు మెడ్రాస్ని వదులుకున్నామండి మనం తిరుమల తిరుపతి దేవస్థానం కోసం, ఏడుకొండవాడి కోసం మనం మెడ్రాస్ని వదులుకున్నవాడు. మన ఆంధ్ర ప్రజలకి మతం అంటే ఒక విశ్వాసం అండి, అంతేగాని ఒక బ్యాడ్ కాదు. అందుకని నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రభుత్వం కూడా దీని విషయంలో కూడా ఒక కాన్ఫిడెన్షియల్ గా నడిచి అనవసరమైన అపోహలు కలగకుండా సుప్రీంకోర్టులో మీరు స్వతంత్ర ప్రతిపత్తి తోటి నడిచే విధంగా ఒక ప్రభుత్వం ఒక వాదన వినిపించాలని.
okay okay Vijay, okay Lakshman గారు, జత్వానీ విషయంలోకి వెళ్లే ముందు మరోసారి టీటీడీకి సంబంధించి సార్ విజయ్ కుమార్ గారు చెప్పినట్లు యాక్చువల్గా ప్రతి ప్రొక్యూర్మెంట్కి కూడా శాంపిల్స్ తీసుకొని అనేది ఒక ఆనవాయితీ. ఫర్ ఎగ్జాంపుల్ యాలకులు సార్, యాలకులకు వచ్చేసరికి మినిమం 8 మిల్లీమీటర్స్ సైజు ఉండాలట సార్. అయితే వీళ్ళు ఎలా పంపిస్తారంటే సార్, బస్తా పంపించినప్పుడు కిందేమో 4 మిల్లీమీటర్స్ లేకపోతే ఒక నాసి రకం పెట్టి పైనేమో కాస్త 8 మిల్లీమీటర్స్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా పెడతారట. వీళ్ళకి వాళ్ళకి ఇద్దరికి తెలుసు కాబట్టి వచ్చింది ఏంటనేది కింద తీరంట సార్, పైనుంచి శాంపిల్ తెస్తారంట సార్. అలాగే ప్రతి ట్యాంకర్కి నెయ్యికి 3 కంపార్ట్మెంట్లు ఉంటాయి. 3 కంపార్ట్మెంట్లోనూ శాంపిల్ తీసి మిక్స్ చేయాలంట సార్. మిక్స్ చేసి వచ్చినటువంటి దాన్ని శాంపిల్గా పంపించాలంట. ఇవి మరి ఇంత పగడబందీగా జరుగుతున్నప్పుడు గత ప్రభుత్వ కాలంలో ఆ శాంపిల్స్ అన్నీ పంపించారా లేదా? ఇంకోటి, తిరుమలలో ఉన్నది బేసిక్ టెస్టింగ్ మాత్రమే. ఇంకా ఎనార్మస్గా చేయాలంటే ఎన్డీడీబీ లాంటి సంస్థలకే పంపించాలండి సార్. అంటే ఫారిన్ ఫ్యాట్ ఇట్లాంటి చెప్పాలంటే బేసిక్ ల్యాబ్స్ చేయలేవట. కాబట్టి ఈ రకమైనటువంటి అవకాశం ఉన్నప్పుడు కల్తీ జరిగే పరిస్థితి క్లియర్గా కనపడుతుంది కదా. అంటే ఏ రకమైన శాంపిల్స్ తీసే విధానంలో కూడా కొల్యూడ్ అయిపోతే ఒకళ్ళకొకళ్ళు కుమ్మక్కైతే.
కదండి
సార్ లక్ష్మణ్ గారు,
అన్నిటికీ మూలము టిటిడి వ్యవస్థను రాజకీయ పార్టీలు దుర్వినియోగం చేయటమే. ఎవ్వరికి కూడా భక్తి భావం లేదు ఏ ప్రభుత్వంలో కూడా. నేను చాలా గమనిస్తున్న మొదటి నుంచి కూడా. అది ఒక రాజకీయ పార్టీ నాయకుల యొక్క వాళ్ళకి ఉపాధి కల్పనలాగా అయిపోయింది. అంటే పోస్టింగ్స్, అన్ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా అయిపోయింది తప్ప.
పునరావాస కేంద్రం,
ఇక్కడ చూడండి, మీరు చెప్పారు కదా పర్చేజింగ్ కమిటీలు ఉన్నాయి.
పునరావాస కేంద్రాలు సార్
నేను మళ్ళీ పర్చేజింగ్ కమిటీలలో ఎవరు? బోర్డు మెంబర్లు, అధికారులు, అమ్మేవాడు, వీళ్ళు ముగ్గురు కుమ్మక్కైతేనే కదా ఇట్లాంటివన్నీ అక్రమాలు జరిగింది. బోర్డు మెంబర్లు ఎప్పుడైనా తనిఖీలు చేశారు, తనిఖీలలో ఇట్లా అక్రమాలు బయటపడ్డాయి, ఫలానా బోర్డు మెంబర్ బయట పెట్టాడు, లేకపోతే ఆ కమిటీలో ఉండే మెంబర్ బయట పెట్టాడు అని చెప్పి ఎప్పుడైనా వార్తలు విన్నామా మనం? ఏ బోర్డు మెంబర్ అయినా ఎవరిని నియమించేది?
లేదు.
బోర్డు మెంబర్లు రాజకీయ నాయకుల్ని, వ్యాపారస్తుల్ని. వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ఈడీ రైడ్ చేసే పట్టుబడిన వాళ్ళు, అక్రమ సంపాదన చేసే వాళ్ళు, వాళ్ళు పట్టుకుంటారా ఇట్లాంటివన్నీ? రాజకీయ నాయకులు పట్టుకుంటారా? పట్టుకోరెవరు. అందుకనే నేను మళ్ళీ నిలదీసి ప్రశ్నిస్తున్నా, ఇంత జరిగిన తర్వాత, ఇంత సెంటిమెంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వానికి, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే హిందూ సంస్థలను సంప్రదించి ఎవరు ధర్మాన్ని మతాన్ని ఆచరిస్తారో, అవినీతి పరులు కారో, దురలవాట్లు లేవో వాళ్ళను బోర్డు చైర్మన్ గా, మెంబర్స్ గా ఇప్పుడన్నా నియమిస్తాడా నా ప్రశ్న. సమాధానం రాదు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళకు రాజకీయ నాయకులే ఉండాలి, అక్కడ వ్యాపారస్తులే ఉండాల.
అది కాదండి, ఎంత దారుణంగా ఆలోచిస్తున్నాయి ప్రతి ప్రభుత్వాలు కూడా బోర్డు మెంబర్ల విషయంలో. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఓ చట్టా ఏదో లూప్ హోల్స్ పట్టుకొని 83 మంది మెంబర్లను యాడ్ చేస్తారు దాంట్లో. అది కోర్టు ఆపింది కాబట్టి సరిపోయింది. ఏందనుకుంటున్నారు అది దేవస్థానం చెప్పండి? దేవుడు ఇక్కడ ప్రతి పర్చేజీలో శ్రీనివాస్ చౌదరి గారికి బాగా తెలుసు, అక్కడ ఉన్నారు లోకల్గా కాంట్రాక్టర్లతో పరిచయాలు కూడా ఉండొచ్చు, ఆయనకు సప్లై చేసే వాళ్ళతో పరిచయాలు ఉండొచ్చు, బోర్డు మెంబర్లతో పరిచయాలు ఉండొచ్చు. ఎవ్వరు ఎక్కడ ఏ అవినీతి జరగలేదో, నిజాయితీగా అవన్నీ సప్లై చేస్తున్నారు మెటీరియల్, కోట్లు డబ్బులు. ఒక బోర్డు మెంబరు నాకున్న సమాచారం మేరకు మళ్ళీ హిందూ ధర్మాన్ని చెప్పేటువంటి మెంబరు కనీసం 50 కోట్లు సంపాదించుంటాడు ఆ బోర్డు ఆ పీరియడ్, ఆయన పీరియడ్ అయిపోయే లోపల. ఒక బోర్డు మెంబరు ఇంకా చైర్మన్ అయితే సంపాదించుంటాడు.
సార్ ఇక్కడ
మరి ఇవన్నీ మనం చర్చించుకుంటున్నాము. ఇవన్నీ
స్వామివారు అంత ధనవంతుడు అవడమే పాపంలాగుంది. అంటే టూ మచ్ ఆఫ్ మనీ అనమాట. ఆయన ఎలాగో ప్రశ్నించరు కదా అని అనేసి వీళ్ళు చక్కగా ఈ రకంగా కొల్లుడవుతున్నారని అనిపిస్తుంది.
అంతే కదా మరి, అంతే కదా.
అనొచ్చో లేదో నాకు తెలియదు కానీ
మరి ఇప్పుడు ఇక్కడ పోనీ ఇప్పుడు చర్చకు వచ్చింది కాబట్టి, అంత ప్రపంచవ్యాప్తంగా ఇవాళ పెద్ద చర్చ జరుగుతున్నది కాబట్టి ఆ కల్తీ నిజంగా చెప్పాలంటే ఆ కల్తీ విషయం ఇంత చర్చ జరగటము రాబోయే కాలానికి మంచిదే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి కూర్చొని మీరు నిజంగా హిందూ ధర్మం మీద, హిందూ మతం మీద విశ్వాసం ఉన్నటువంటి భక్తి పరువులతో మీరు బోర్డు వేయండి, ఒక దారి చూపించండి. ఫ్యూచర్లో అవినీతి జరగకుండా, దేవుని సొమ్ము తినకుండా, అక్కడ అధికారులు సిబ్బంది మోసం చేయకుండా ఆపగలిగేటువంటి కమిటీని వేయండి. అప్పుడు ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు దేశవ్యాప్తంగా కూడా ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, ఈ సమయంలో బోర్డు వేయడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు? ఇప్పుడు ప్రతి దసరా ఉత్సవాల్లో బోర్డు చైర్మన్ మెంబర్లు అది ఆనవాయితీలు ఉంటాయి. ఇక్కడ చైర్మన్ గారు వీళ్ళు వస్త్రాలు సమర్పించడం. ఈసారి లేదు కదా బోర్డు, ఎల్లుంటే దసరా ఉత్సవాలు. రేపట్లో వేస్తాడా?
సీఎం గారే సార్ ఆనవాయితీ
వేయడు.
సార్.
చైర్మన్ కూడా పాల్గొంటారు, సీఎం కూడా పాల్గొంటారు.
ముఖ్యమంత్రి గారే ఆనవాయితీగా తీసుకొచ్చే సాంప్రదాయం సార్.
చైర్మన్ గారు కూడా సమర్పిస్తారు కదా ఇక్కడ.
లేదు సార్, అది ఆనవాయితీ వచ్చేది ప్రభుత్వం నుంచి, సాంప్రదాయ పద్ధతిగా ప్రభుత్వం నుంచి. సార్ ఒక్క నిమిషం సార్, సారీ మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను. ప్రభుత్వం నుంచి సాంప్రదాయంగా దుస్తులు, పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఒకటి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి లేని పరిధిలో దేవాదాయ శాఖ మంత్రికి అవకాశాలు ఉంటాయి సార్. చైర్మన్ కి అవకాశాలు ఉండవు సార్, ఎందుకంటే ఆయన ఆల్రెడీ బోర్డులో ఉన్నాడు. ఈ పట్టు వస్త్రాలు ఏదైతే వస్తున్నదో ప్రభుత్వం నుంచి వస్తున్నది sir. Thank you.
అది ప్రభుత్వం తరపున ఓకే, కానీ పర్యవేక్షణ మొత్తము ఎవరు చేస్తారు? బోర్డే కదా చేస్తుంది. చైర్మన్ అందు అక్కడ దగ్గర ఉండి 10 రోజుల పాటు అన్నిట్లో. మరి వాళ్ళ బోర్డు ఎక్కడుంది? లేదు కదా. రేపటిలో వేస్తారా? వేయరు కదా. వేసే అవకాశాలు కూడా కనిపించడంలే, ఎందుకంటే సుప్రీంకోర్టులో వ్యవహారం నడుస్తుంది, మళ్ళీ వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి ఇప్పుడు వేస్తే. సరే, ఎప్పుడు ఏం జరిగినా కూడా ఎప్పుడన్నా వేయనీయండి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కంటే ఇవాళ సంప్రోక్షణ చేశాను నేను, మెట్లు తుడిచాను, కాషాయ వస్త్రాలు ధరించాను అని చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్కు, మేము హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి పార్టీ మాది అని చెప్పుకునే బీజేపీకి ఎక్కువ ఎక్కువ నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఇద్దరు ఆలోచించుకొని ముందు వాళ్ళదే బాధ్యత.